మిత్రులారా నమస్తే. హృదయపూర్వక వామన జయంతి శుభాకాంక్షలు. వామన జయంతి సందర్భంగా వామన ఆవిర్భావ ఘట్టాన్ని తలుచుకొని ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మధించారు. లభించినటువంటి అమృతాన్ని మాత్రం దేవతలే పొందారు. రాక్షసులు ఆ కినుకతో, ఆ కోపంతో దేవతలతో యుద్ధం చేశారు. ఆ శ్రీహరి అనుగ్రహం వల్ల ఆ యుద్ధంలో దేవతలదే పైచేయి అయింది. రాక్షసులకు నాయకత్వం వహించినటువంటి బలిచక్రవర్తి పరాభవింపబడి బాధలో ఉన్నాడు. అప్పుడు రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చేత Viswajidyagam నిర్వహింపజేశాడు. తత్ఫలితంగా శక్తివంతమైనటువంటి రథము, విల్లు, బాణాలు, ఖడ్గం ఇలాంటివన్నీ కూడా ఆ బలిచక్రవర్తికి సమకూరాయి. బ్రాహ్మణులను పూజించి వారి చేత ఆశీస్సులు పొందాడు. తత్ఫలితంగా శక్తివంతుడైనటువంటి బలిచక్రవర్తి దేవతలపైకి దండయాత్రను చేశాడు. విషయాన్ని తెలుసుకున్నటువంటి ఇంద్రుడు మేరునగధీరుడై ముల్లోకాలను గెలిచేటటువంటి శక్తి కలిగిన ఆ బలిచక్రవర్తితో యుద్ధం చేసి గెలవలేనని గ్రహించి దేవతల గురువైన బృహస్పతి సలహా మేరకు తమకిష్టమైన రూపాలు ధరించి అనువైన చోట్లకు పారిపోయారు. అలా దేవతలు పారిపోయినటువంటి అమరావతిని బలిచక్రవర్తి ఆక్రమించాడు. ఇలా దేవతలంతా చెట్టుకొకరు పుట్టకొకరై దిక్కులేని వారై బాధపడుతున్న విషయం దేవమాత అయినటువంటి అదితికి తెలిసి ఆమె గర్భశోకంతో భర్త అయినటువంటి కశ్యప ప్రజాపతిని ప్రార్థించింది. కశ్యప ప్రజాపతి పాలు మాత్రమే తాగి చేసేటటువంటి పయోభక్షణం అనేటటువంటి వ్రతాన్ని ఆమెను ఆచరించమని చెప్పాడు. అదితి ఆ పయోభక్షణ వ్రతాన్ని ఆచరించింది. ఫలితంగా శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై, నీ గర్భశోకాన్ని తొలగిస్తాను, నీ గర్భమునందే నేను ఉదయిస్తాను, నీ పుత్రులకి ఆ దేవేంద్రునికి స్వర్గప్రాప్తి కలిగిస్తాను అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ హరి యొక్క అంశ కశ్యప ప్రజాపతి వీర్యమునందు ప్రవేశించి ఆ అదితి గర్భము ధరించింది. ఆ గర్భములో శ్రీహరి దినదిన ప్రవర్ధమానుడై అభివృద్ధి చెందుతూ ఉన్నాడు. ఆమెకు నెలలు నిండాయి. నీళ్లాడే సమయం దగ్గరికి వచ్చింది. సాక్షాత్తు బ్రహ్మ అదితి గర్భములో ఉన్నటువంటి ఆ శ్రీహరిని స్తోత్రం చేస్తూ ఉన్నాడు ఇలాగా. త్రిభువన జయరూఢ దేవా త్రివిక్రమ పృథులాత్మా శిపివిష్ట పృశ్నిగర్భ ప్రీత త్రినాభ త్రిపృష్ఠ జగంబుల కాద్యంత మధ్యంబులరయ నీవా జంగమస్థావర జననాది హేతువు నీవా కాలంబవై నిఖిలమాత్మలోపల ధరియింతు లోని జంతుల నెల్ల శ్రోతంబులోగును సుందరతను బ్రహ్మలకు నెల్ల సంభవ భవనమీవా దివమునకు బాసి దుర్దశ దిక్కులేక శోకవార్ధిము నింగిన సురలకెల్ల తేలనాధారమగుచున్న తెప్పవీవా. అదితి గర్భములో ఉండేటటువంటి, అదితి గర్భములో వృద్ధి చెందుతున్నటువంటి పరమాత్మ త్రిభువన జయరూఢ, ముల్లోకాలను జయించిన వాడివి, దేవా దేవాధిదేవుడివి, త్రివిక్రమ ముల్లోకాలను ఆక్రమించిన వాడివి, పృథులాత్మ విశాలమైనటువంటి హృదయము కలిగిన వాడివి, శిపివిష్ట కాంతి కిరణాల వలె వెలుగై విశ్వమంతా ప్రసరించిన వాడివి, విశ్వమంతా ఆక్రమించిన వాడివి, పృశ్నిగర్భ అదితికి పూర్వనామమే పృశ్ని, అదితి గర్భమునందు ఉదయించినటువంటి వాడా, ప్రీత త్రినాభ ప్రీతితో ముల్లోకాలను నాభియందు ధరించిన వాడా, త్రిపృష్ఠ మూడడుగుల నేలను అర్థించినటువంటి వామన రూప, జగంబుల కాద్యంత మధ్యంబులరయ నీవా లోకాలకు మొదలు నడుమ తుద నీవే అయినటువంటి వాడా, జంగమస్థావర జననాది హేతువు నీవా చరాచర ప్రపంచానికి, ఈ చరాచర ప్రపంచాన్ని సృష్టించడానికి మూల కారణమైన వాడా, కాలంబవై నిఖిలమాత్మలోపల ధరింతు కాలస్వరూపమై సమస్తాన్ని నీయందే ధరించినటువంటి వాడా, లోని జంతుల నెల్ల శ్రోతంబులోగొను సుందరతను ప్రవాహం ఏ విధంగా అయితే ప్రాణికోటిని ధరిస్తుందో అలా నీవు సకల ప్రాణికోటిని నీ లోపలే ధరించేటటువంటి వాడా. బ్రహ్మలకు నెల్ల సంభవ భవనమీవా, సృష్టికర్త అయినటువంటి బ్రహ్మలకే బ్రహ్మమైనటువంటి వాడా, సృష్టికర్తలనే సృష్టించేటటువంటి వాడా. దివమునకు బాసి దుర్దశ దిక్కులేక శోకవార్ధి మునింగిన సురలకెల్లా, స్వర్గానికి నోచుకోక వారిని ఉద్ధరించే దిక్కులేక దుఃఖ సముద్రములో మునిగినటువంటి దేవతలకు తేలనాధారమగుచున్న తెప్పవీవా, ఆ దుఃఖ సముద్రము నుంచి గట్టుకు తీసుకెళ్ళేటటువంటి వారిని ఉద్ధరించేటటువంటి నావ అయినటువంటి శ్రీమన్నారాయణ. విచ్చేయుమదితి గర్భము చెచ్చర వెలువడి పరమాత్మా, విచ్చేయుమదితి గర్భము చెచ్చర వెలువడి మహాత్మా, చిరకాలంబున్ విచ్చల విడిలేక మరులు ముచ్చట పడియున్న వారు ముదమందింపన్. చిరకాలంబున్ విచ్చల విడిలేక మరులు ముచ్చటపడియున్నవారు, ఆ దేవతలు చాలా కాలము నుంచి స్వేచ్ఛ లేక అజ్ఞాతములో ఇబ్బందులు అనుభవిస్తూ ఉన్నారు. ముదమందింపన్ విచ్చేయు మదితి గర్భము చెచ్చెర వెలువడి మహాత్మా, ఓ పరమాత్మ, ఆ దేవతలకు సంతోషం కలిగించేలా ఆ అదితి గర్భము నుండి త్వరగా రుదించవయ్యా అంటూ అని ఇట్లు కమల సంభవుండు వినుతిసేయునయ్య అవసరంబున. ఆ విధంగా బ్రహ్మ ఆ పరమాత్మని, ఆ విష్ణువును స్తుతిస్తూ ఉన్న సందర్భములో, ఆ సమయములో రవి మధ్యాహ్నముంజరింప గ్రహతారాచంద్ర భద్రస్థితిన్ శ్రవణ ద్వాదశి నాడు శ్రోణనభిజిత్ సంజ్ఞాత లగ్నంబునన్ భువనాధీశుడు బుట్టె వామనగతిన్ పుణ్యవ్రతోపేతకున్ దివిజాధీశ్వరు మాతకున్ పరమపాతివ్రత్య విఖ్యాతకున్. ఆ శ్రీహరి పరమపుణ్య పతివ్రత అయినటువంటి ఆ అదితికి, దివిజాధీశ్వరు మాతకున్ ఆ దేవేంద్రుడి తల్లికి రవి మధ్యాహ్నముంజరింప సూర్యుడు నడిమింట నడినెత్తున ప్రకాశిస్తున్నటువంటి మధ్యాహ్న సమయములో గ్రహతారాచంద్రభద్రస్థితిన్, గ్రహాలు, నక్షత్రం, చంద్రుడు శుభస్థితిలో ఉండగా శ్రవణ ద్వాదశి నాడు శ్రవణా నక్షత్రయుక్తమైనటువంటి భాద్రపద శుక్ల ద్వాదశి నాడు శ్రోణనభిజిత్ సంజ్ఞాత లగ్నంబునన్, అభిజిత్ లగ్నములో భువనాధీశుడు పుట్టె వామనగతిన్, వామనుడిగా ఆ లోకపాలకుడు ఉదయించాడు. ఆ లోకపాలకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు వామనుడిగా అవతరిస్తూ ఉన్న సందర్భంలో దేవతలు పూలవర్షం కురిపించారు, దుందుబులు మోగాయి, ప్రకృతి పరవశించింది. అప్పుడు ఆ శ్రీహరి రూపం ఎలా ఉందంటే, శంఖచక్ర గదా పద్మములు కలిగినటువంటి నాలుగు చేతులతో, మకర కుండలాలతో మెరిసే చెక్కిళ్లతో, కంఠభాగాన కౌస్తుభమణితో, వక్షస్థలాన శ్రీవత్సముతో, మెడలో వైజయంతి మాలతో, శిరస్సున కిరీటము, కాళ్లకు అందెలతో, సకల అలంకార భూషితుడై సకల కళలతో ప్రకాశిస్తున్నాడు శ్రీ మహావిష్ణువు. ఆయనను చూసి దేవతలు, కశ్యప ప్రజాపతి స్తోత్రం చేశారు. తదుపరి ఆ శ్రీ మహావిష్ణువు తన అలంకారాలను, ఆయుధాలను విసర్జించి పొట్టి ఒడుగు రూపములో మార్పు చెందాడు. ఆ అదితి ఆ ఒడుగును చూసి, నన్ను గన్న తండ్రి నా పాలి దైవమా, నా తపఃఫలంబ నా కుమారా, నాదు చిన్ని వడుగా నా కుల దీపక, రాగదయ్య భాగ్యరాశి వగుచూ అంటూ ఆ వామనుణ్ణి అక్కున చేర్చుకుంది. అలాంటి వామనుడు బలిచక్రవర్తి వద్దకెళ్ళి 3 అడుగుల నేల అడగడం, బలిచక్రవర్తి 3 అడుగుల నేలకి ఇవ్వడానికి సంసిద్ధమైన సందర్భములో వామనుడు త్రివిక్రమావతారం ముల్లోకాలను ఆక్రమించి ఒక్క అడుగుతో భూలోకాన్ని, మరో అడుగుతో స్వర్గలోకాన్ని ఆక్రమించి మూడో అడుగును బలిచక్రవర్తి శిరస్సుపై నుంచి అతడిని పాతాళలోకానికి త్రొక్కి దేవతలకు తిరిగి స్వర్గాన్ని ఇప్పించినటువంటి దయాశీలి ఆ పరమాత్మ. మిత్రులారా, మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.